ముగ్గురు మైనర్ కామాంధులకు బలైపోయింది మైనర్ బాలిక వసంత. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా ముచ్చుమర్రి గ్రామంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. ముచ్చుమర్రి అనగా ముందుగా గుర్తొచ్చేది ఫ్యాక్షనిజం. ఈ ఫ్యాక్షనిజం గత ఇరవై సంవత్సరాలుగా కనుమరుగైపోయింది. ఇక్కడ ఆధిపత్య పోరు అంతా ఇంత కాదు. అలాంటి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకోవడం చాలా విషాదం. అంతకుముందు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే బెంబేలెత్తిపోయేవారు. ఎందుకంటే ఆ నియోజకవర్గం అంతా బైరెడ్డి అంటే క్రమశిక్షణ అలా ఉండేది. అలాంటి ఆయన స్వగ్రామంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం. ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిది సంవత్సరాల చిన్నారి వసంత ఉదయం తొమ్మిది గంటలకు ఆడుతూ అక్కడ ఉన్న పార్కులకు వెళ్ళింది. అప్పటికే అక్కడ గంజాయి మరియు మద్యం సేవించిన ముగ్గురు మైనర్ కామాంధులు ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి తనను నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ముక్కు పచ్చలారని ఎనిమిది సంవత్సరాల వయసు గల చిన్న అమ్మాయిని ఈ కామ పిశాచులు విరుచుకుపడి కామదాహం తీర్చుకుని అతి కిరాతకంగా చంపి పక్కన ఉన్న రెగ్యులేటర్ డ్యాంలో ఆ అమ్మాయిని పడేశారు. మళ్ళీ ఏం తెలియనట్లు గ్రామంలోకి వచ్చి ఎవరి ఇళ్లలో వాళ్ళున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు వెతగ్గా వీరికి తెలియనట్లు ప్రవర్తించారు. గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ దగ్గర సీసీ కెమెరాలో ఈ అమ్మాయిని వారు ముగ్గురు తీసుకెళ్తుండగా రికార్డు కావడంతో విషయం బయటకు వచ్చింది. పోలీసులు వీరిని విచారణ చేయగా సంబంధం లేని విషయాలు చెబుతూ తప్పించుకోవడానికి ప్రయత్నించారు. పోలీసులు విచారణ చేపట్టి గట్టిగా అడగా అప్పుడు విషయం ఒప్పుకున్నారు. ఆ ముగ్గురు కామాంధులకు బలైన ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ మైనర్ కామపిశాచులను ఉరి తీయాల్సిందిగా కోరుతున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. గ్రామంలో ప్రతి ఇంట ఈ అమ్మాయి గురించి చర్చించుకుని అలాంటి వారికి చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా తగిన శిక్ష విధించాల్సిందిగా గ్రామస్తులందరూ ఏకధాటిగా ఉన్నారు. అమ్మాయి తల్లిదండ్రులు ఆ కామ మైనర్లు ఎస్సీలు కాబట్టి చర్య తీసుకోలేకపోతున్నారని, మాలాంటి బీసీలు ఓసీలు ఎలా బతకాలని బోరును విలపించుకున్నారు. వారు ఎస్సీ కులంలో పుట్టినందుకు ఏమైనా చేస్తారా, మేము బీసీలమని మాకు న్యాయం జరగదా అని సంధ్యా సమయం మీడియాతో వారి గోడు వినిపించుకున్నారు. అక్కడ ఉన్న నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అనేక రకాలుగా అమ్మాయిని వెతకడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ చివరి ప్రయత్నంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పిలిపించి వేట ప్రారంభించారు. ఇక అమ్మాయి ఆనవాళ్లు కూడా దొరుకుతాయో లేవో అన్నట్లుగా ఊళ్ళో గుసగుసలు వినిపిస్తున్నాయి. నంద్యాల కలెక్టర్ మరియు ఎస్పీ ఆ అమ్మాయి తల్లిదండ్రులకు తప్పకుండా న్యాయం చేస్తామని, నిందితులు ఎంతటి వారైనా సరే కఠిన శిక్ష విధించేలా చర్యలు తీసుకుంటామని, ఇక ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని అమ్మాయి తల్లిదండ్రులతో మీడియా ముఖంగా తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఈ కులాలు అడ్డుపెట్టుకుని ప్రజలను ఎంతకాలం భయభ్రాంతులు గురి చేస్తారు? స్వతంత్ర దేశం అంటే భారతదేశం కులమతాలు లేవని మళ్లీ కులాలు వెలికి తీసి కులాలు అడ్డుపెట్టుకుని ఏమైనా చేస్తారా? రాజ్యాంగం మార్చాలి, కులమతాలు కనుమరుగైపోవాలి, మనుషులంతా ఒక్కటే అనే వాదన ఎప్పుడు వినిపిస్తే అప్పుడు మన భారతదేశానికి నిజమైన స్వాతంత్రం. అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంటుంది కదా, ఆ ఆడపిల్లకు ఇలా జరిగితే ఎలా ఉంటుంది? వారు ఎన్ని విధాలుగా ఏం చేస్తారు? కులం పేరు చెప్పి ముందుకు వచ్చేవారు ఉంటారు కదా, మా కులంలో లేరని అని శోకసంద్రంలో మునిగిపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి వారిని క్షమించకుండా శిక్ష పడేలా చెయ్యాలని వారు కోరుకుంటున్నారు.
సమాచారాన్ని కూడా మేము ఫిల్టర్ చేస్తూనే ఉన్నాం. తప్పకుండా చేద్దాం, ఎవరి పిల్లలైనా ఒకటే, ఎంతో బాధాకరంగానే ఉంది.
అర్థమైంది, ఎంత కష్టమో అర్థమైంది.
మళ్ళా మేడం సన్న పిల్ల కదా మేడం, సన్న పిల్ల చేసినారంటే వాళ్ళు ఇంతవరకు మా కళ్ళకని చూపించడం లే వాళ్ళని. కనీసం మా కళ్ళకని చూపించండి మేడం, వాళ్ళు ఎట్లుంటారో మేము చూస్తాం.
రాత్రి ఒక చిన్న పాప, ఆ తొమ్మిది సంవత్సరాలు ఐదో తరగతి చదువుతున్న పాప మిస్ అయింది అన్న విషయం మనకి పోలీసుల ద్వారా ఏడవ తారీఖు రాత్రి మనకి తెలిసింది. తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినప్పటి నుంచి సస్పెక్టెడ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరు ఆరో తరగతి చదువుతున్నారు, ఇద్దరు పదో తరగతి చదువుతూ ఉన్నారు. ఆ ఆ పిల్లల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి అన్ని విధాలా కూడా ఎస్పీ గారు అండ్ టీమ్ చర్యలు తీసుకున్నారు. ఇంకా మరింత సమాచారం రాబట్టాల్సింది ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనము ఈ ఇష్యూని అన్ని కోణాల్లో కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి మనము ఎనిమిదో తారీఖు నుంచి కూడా గాలింపు చర్యలు చేపట్టాము. ఈ లొకేషన్లో వాళ్ళు ఆ పాప బాడీని వేసి ఉంటారు అన్న సమాచారం, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఇంకా పూర్తిగా నిర్ధారించాలి. లోకల్ స్విమ్మర్స్తో ప్రయత్నం చేశాము, ఎస్డిఆర్ఎఫ్తో ప్రయత్నం చేశాము, ఎస్ ఎన్డీఆర్ఎఫ్తో latest equipment with cameras ground level వరకు వెళ్ళే డెప్త్ ఎక్కువ ఉంది మనకి, గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళే కెమెరాస్తో కూడా సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆపరేషన్స్లో సఫలీకృతం అవుతాం అనుకుంటూ ఉన్నాం. మీన్ వైల్ ఎస్పీ గారికి వాళ్ళ టీంకి కూడా నేను చెప్పాను, ఇంకా అదర్ యాంగిల్స్ ఏమున్నాయో ఆ కోణాల్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి పూర్తి అన్న విషయం మాత్రం నిర్ధారణ అయితే మాత్రం చట్టపరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తాము. ఎందుకంటే ఇటువంటి విషయాలు పునరావృతం కాకూడదు. ఈ విషయం ఇప్పుడు మొత్తం రాష్ట్రమంతా చూస్తూ ఉన్నారు. ఈ విషయం తల్లిదండ్రులు కూడా ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళని పెంచడం ఏ విధంగా ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఒకే స్కూల్లో చదువుకుంటారు. చదువుకునేటప్పుడు ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఒకరితో ఒకరు ఏ విధంగా బిహేవ్
మనం చూస్తూ గత ఐదు రోజుల కింద మనం చూసినాము, నంద్యాల జిల్లా నందికొట్కూరుకు సంబంధించి జరిగిన అమ్మాయి ముక్కు పచ్చలనే ఆరని అమ్మాయిపై కామందులు మైనర్లైనటువంటి పిల్లలు కూడా ఇంత నీచమైన పని చేశారనేటువంటి ప్రజలందరూ ముక్కున వేలేసుకునే విధంగా ప్రజాస్వామ్యము మానవత్వము అసహించుకునే విధంగా ఈ కార్యక్రమం జరిగింది. అయితే అమ్మాయిని ఘోరంగా అత్యాచారం చేసి ఆ తర్వాత అమ్మాయిని హత్య చేసి హత్య చేసిన అనంతరము ఎత్తిపోతల పథకం సంబంధించిన కాలువలో పడవేయడం జరిగింది. అయితే మూడు రోజుల నుంచి గాలింపు బృందాలు చర్యలు చేపట్టాయి. అయినప్పటికీ కూడా ఇంతవరకు అమ్మాయి యొక్క మృతదేహం ఇంతవరకు లభించలేదు. సో ఇదే సమస్య సందర్భంగా మనం చూసుకున్నట్లయితే అధికారులు పూర్తి స్థాయిలో ఇక్కడ అమ్మాయి మృతదేహం కోసము ఎన్డీఆర్ఎఫ్ బృందాలతోటి శోధిస్తున్నాయి. సో భవిష్యత్తులో మనం ఇంకా చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇంకా సాయంత్రం వరకు కూడా గాలింపు బృందాలు అమ్మాయి మృతదేహం కోసము గాలించేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఎంతో ఏ విధంగా పరిస్థితులు మారనున్నాయటువంటి విషయాన్ని ఇంకా మనకు తెలియాల్సి ఉంది పరిస్థితి ఉంది. కెమెరామెన్ రాజశేఖర్తో నూర్ బాషా.
సో గత నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో పగిడ్యాల మండలంలో ముచ్చుమరి గ్రామంలో జరిగిన మూడు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన, ముక్కుపచ్చలాన్ని ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని పొట్టన పెట్టుకున్న పరిస్థితి. అయితే ప్రస్తుతము అమ్మాయి యొక్క మృతురాల యొక్క తల్లిదండ్రులు ప్రస్తుతం మన పాటు ఉన్నారు. ఏం జరిగింది ఆ రోజు, ఏం అనుకుంటున్నారు మీరు?
సార్, ఆ రోజు సండే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పది లోపల అన్నం తినింది. ఆడుకోనికి అని చెప్పి బయటకు పోయింది సార్. పోయిన అమ్మాయి ఆడుకోనికి పోయిన అమ్మాయి పార్క్ అని పోయింది. ఫ్రెండ్స్తో పోయినారు. ఫ్రెండ్స్తో పోయి ఆ నుంచి అక్కడి నుంచి అక్కడ మాయమైంది సార్. ఏం చేసినారు ఏం కథను చంపి ఆ పాపను ఆడేసినాం ఈడేసినాం అని అంటున్నారు. కానీ ఇంతవరకు ఐదు రోజులు అవుతుంది, ఇంకా ఆచూకీ అనేది కనపడడం లేదు.
అబ్బాయిలు మీకు ఎప్పుడైనా ముఖపరిచయం కానీ ఎప్పుడైనా మీతో వాడడం కానీ ఎప్పుడైనా ఇక్కడ పరిసర ప్రాంతాలు ఎప్పుడు కనపడినారా మీకు?
లేదు లేదు సార్, ఎన్నడూ వాళ్ళకు మాకు కొట్లాటలు బొట్లాటలు ఏవి లేవు సార్. అమ్మాయిని ఒక పొట్టన పెట్టుకున్నారు సార్. ఇంతవరకు మాకు ఐదు రోజులు అయింది, ఇప్పటికి బాడీ కూడా లభ్యం కాలేదు సార్.
సో ఏమంటారు పోలీస్ అధికారులు ఏమంటారు?
పోలీస్ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని నేను అనుకుంటున్నాను సార్. బైరెడ్డి శబరి అనే ఆమె మాకు బాగా అండగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వెతికి తీయాలా వెతికి తీయాలా అమ్మాయి ఎవరు ఆడపిల్ల అయితేనే మా ఆడపిల్ల అయితే మా వాళ్ళ ఆడపిల్ల ఎవరు ఆడపిల్ల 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 అని మాట అంటుంది.
అంటే అమ్మాయి తిరిగి రాలేదు, ఎంతవరకు చూసారు మీరు? అంటే పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఎప్పుడు చేశారు?
ఎనిమిది గంటలకు ఇచ్చినాం సార్. మాకు సాయంత్రం మూడు మూడున్నర అప్పుడు తెలిసింది అమ్మాయి రాంది తెల రాంది.
ఇప్పుడు ఉదయం
ఆ ప్రయత్నం ఎత్తులాడ మొదలు పెట్టినాం. ఎత్తులాడి అక్కడ ఇక్కడ ఇక్కడ ఇంకా వస్తుంది, ఇంకా కాసేపటికి వస్తుంది, ఇంకా గంటకు వస్తుంది, ఇంకా అర్ధ పావు గంటకు వస్తుంది ఎదురు చూసినాం. ఇంకా రాలేదు. రా చీకటి అయింది. చీకటి అయితే ఎనిమిది గంటలప్పుడు పోయి కంప్లీట్ ఇచ్చినాం స్టేషన్లో.
ఏమంటారు అధికారులు ఏమంటారు?
అధికారులు స్పందిస్తున్నారు, చేస్తాం, ఆడ ఎత్తుకుతున్నాం వీడ ఎత్తుకుతున్నాం మీ కొరకే కదా అంటున్నారు. కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు సార్. వాళ్ళను ఖండించి తల్లిదండ్రులను చర్య వాళ్ళని చర్య తీసుకొని కొంచెం మాట్లాడిస్తే కంపల్సరీ బాడీ దొరుకుతుందని మేము అనుకుంటున్నాం సార్.
సో మనతో పాటు కొంతమంది ఇంటి సముదాయంలో ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు. చెప్పండి అమ్మా, ఇంతసేపు మాట్లాడినోడు వాళ్ళు ಯಾరు? సో కొంతమంది ఇక్కడ ఆ బాధితురాల యొక్క ఇంటి పక్కన ఉండే చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు కొంతమంది ఉన్నారు. ఏం చెప్తారు, మీరేం చెప్తారు నిన్న జరిగే మొన్న జరిగే ఘటనకు సంబంధించి?
అవును సార్, ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళే తప్పించుకుంటున్నారు. మేము పిల్లల్ని పోగొట్టుకునే వాళ్ళమే, ఏం చేయలేకపోతే మాకు ఏం న్యాయం చేస్తారో చెప్పదు. వాళ్ళే తప్పించుకున్నప్పుడు మేమేం చేయాలో సార్? మా పిల్ల పోయి మేమెంత గొడాడాలా చెప్పు. ఆ ఎన్నేళ్ళు బిగ్గర ఎనిమిదేళ్ళు లేవు ఆ పిల్లకు. ఒకవేళ ఆడకనికి పిల్ల పిల్లలు జత పోయినారనుకో, పోయినంత చెప్పట్లేదు అంత చేస్తారా సార్? ఒకవేళ యా బొయ్యలు అయితే మాదిగలు అయితే మాలలు అయితే సార్. బంటుకో కులం ఉంది, ఇప్పుడు కులానికి ఒకటి ఉంటుందా సార్? ఉండదా?
ఉండదు.
అందరికి న్యాయమే కదా చేయాల్సింది. కులం యా కులం అయితే సార్ న్యాయం చేయాలి. ఇప్పుడు ఈడ్చుకురావాలి తల్లిదండ్రులు ఈడ్స్తే కానీ బయటకు రారు సార్. మాకు న్యాయం చేయాలి. ఆ పిల్ల ఎక్కడ ఉండేది ఏం కథ?
మాకు పాప చాలా మేమైతే ఇచ్చేదల్లా ఉంటది.
ఐదు రోజులే మాకు పాప అందుకే తెలుసాలా సార్? ఇచ్చేదైతే వస్తుంది.
వాళ్ళు ఎంత వాళ్ళ తల్లిదండ్రులు లాగాల లాగాల లాక్కొచ్చి వాళ్ళ స్టేషన్ లో బాధ పెడితే చెప్తారు.
మేము ఏం చేయనమే ఊరుకున్నామంటే ఎట్టయితే సార్? ఆ వాళ్ళని లాక్కరాల బయటికి స్టేషన్కి.
ఏంది వాళ్ళని నీళ్ళ పెట్టి మమ్మల్ని బాధ పెడితే ఏంది మేము వాళ్ళ పిల్లలు లేరా సార్?
మమ్మల్ని బాధ పెడితే మేమేం చేయాలి సార్? పిల్లలు పోయాలంటే గోడాల్సి వస్తున్నాం మేము.
మా గోడాటం మాకైన పిల్లల్ని పుట్టన పెట్టుకున్నారు.
కొట్టగా ఎన్నడూ వాళ్ళ ముక్కులు చూసలేం, మొగాలు చూసలేం, వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉండేది కూడా తెలియదు కదా సార్ మాకు.
మళ్ళా వాళ్ళ పిల్లలు లేదా? ఇప్పుడు తొలకరావాలి వాళ్ళ పిల్లల్ని అట్నే చేసి అట్నే చేసి ఊకుంటారేమో. ఒకరాలు నాలుగు పిల్లలు ఉంటారు కదా.
వాళ్ళ ఇండ్లు ఎక్కడున్నది తెలియదు మాకు, వాళ్ళ కొంపలు ఎక్కడున్నది తెలియదు, అసలు వాళ్ళ పిల్లలు ఎవరు ఉన్నది మాకు తెలియదు సార్.
వాళ్ళ ఇన్నాళ్ళ వాళ్ళ ఇల్లు చూసినా వాళ్ళ వాకిలు చూసిలేవు.
వాళ్ళ మొగాలు మేము చూసినాం, మా మొగాలు వాళ్ళు చూసినారు తెలియదు సార్. మాకైతే ఎప్పటి పార్టీలు గీటీలు ఏంటి లేవు. మేము ఇండ్ల నుంచి బయటకు వెళ్ళేటోళ్ళం కాదు.
ఏదోటి వాళ్ళు ఒప్పుకాల.
పనులు ఎంతో చేసుకొచ్చుకుంటాం, తింటాం, ఇంట్లో ఉండేటోళ్ళం మేము. ఒక జోలీలు పోయేటోళ్ళు కాదు మా తమ్ముళ్ళు కూడా. మేము కానీ మా తమ్ముళ్ళు కానీ ఎన్నడే కానీ ఇట్లా బయటకు వెళ్ళేటోళ్ళు కాదు. కష్టం చేసుకొని తిని ఇంట్లో కాడ ఉండేటోళ్ళమే మేము, ఇల్లు ఉండేటోళ్ళమే. అటువంటి పిల్ల ఒకవేళ పోయింది బయటికి, పిల్లలు ఏమంటే పోయి ఆడకని కానీ పోయింది. ఇంత ఘోరం చేయాలా సార్? మస్తు పోతారు పిల్లలు, ఎంతమంది నన్ను చేస్తారు సార్ ఇట?
సో ఇది బాధితులు ఇక పక్కన ఉన్నటువంటి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ నాటి పిల్ల మాత్రం చెప్పాలా?
అయితే ఇది దారుణమైన ఘటన. వెంటనే ఈ ఘటనకు పాల్పడినటువంటి నిందితులను వెంటనే శిక్షించాలని పోలీసులు సైతము అధికారులు కూడా ఖచ్చితంగా ఇలాంటి మీద చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టాలని, నిందితులను ఖచ్చితంగా శిక్షించాలని కూడా బాధితులు యొక్క బంధువులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సార్ ఇదే మీడియా వాళ్ళ కాడికి కూడా పోయి మాట్లాడచ్చు కదా సార్.
వాళ్ళ కాడ కూడా మాట్లాడాలా సార్ మీరు?
అదే సార్, ఇంత టార్చర్ పెడతారు ఈ పాపలను, కడుపుకో తిట్టున్నది అందరికి తెలుసు.
ఆ సరే మే
ఇదే విషయము వాళ్ళ కాడికి కూడా పోయి మాట్లాడొచ్చు కదా.
అడగాల.
అవి ఏ విధంగా చేసినారు మీ పిల్లలు ఏం కథ అని ఒక మాట అడగొచ్చు కదా మీ మీడియా వాళ్ళు కూడా.
సరే సార్, ఇప్పుడు వాళ్ళు సార్ సార్ ఇప్పుడు కూడా మేము కానీ
ఆ? వాళ్ళు ఎస్సీలు మీరు ఇంత భయపడుతున్నారు, మేము బీసీలు అని ఇంత లోకువ.
అదే కదా, ఎందుకట్లా అంతకటే కదా సారు, అంతకటే కదా.
అదే వాళ్ళకి జరిగింటే మేము కూడా మా మీదకి వచ్చారు కదా. ఆ?
ఇప్పుడు మా అంతకు.
ఎవరైనా అమ్మాయే, అమ్మాయి మేము ఎస్సీలు అని కూడా అనలే. ఆ? మాటకి ఇప్పుడు ఎస్సీలు ఎస్సీలు కాబట్టి ఇంత భయపడుతున్నారు, పోలీసులు కూడా ఇంత భయపడుతున్నారు.
పిల్లని పోగొట్టుకొని మేమే భయపడాల.
మళ్ళా ఎస్సీలు అనే వాళ్ళు లేదంటే ఎందుకు ఇంత చర్యలు? ఐదు రోజుల నుంచి దారుణంగా గోడాడుతున్నారు ఆ పాపను.
పిల్లని పొట్టన పెట్టుకున్నారు, భయపడాల.
మీడియా ముందు ఏం జరిగింది ఏం కథ అంటే ఆ పాపకి ఏం తెలుస్తుంది? ఇంట్లో ఆమెకు పోయి పాప పోయి ఆటలాడుకుని పోయిన పాపను.
ఆడుకనికి పోయింది.